హాయ్ హలో, మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక చూసారు కదా, థంబ్నెయిల్లో చూసారు కదా, అసలు ఫస్ట్లీ మా చిన్న పాప ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని వచ్చేస్తుంది స్టెప్స్ పైకి ప్లాంటేషన్ చేసుకోవడానికి. ఇది గ్రీన్ chamanthi 2 షేడ్స్, ఇంకా 2 షేడ్స్ డిఫరెంట్ అనమాట. సో ఇవన్నీ కూడా ప్లాంటేషన్ చేసుకోవడానికి. ఇది 4 months back video. ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేశాను అంటే టైం షెడ్యూల్ అవ్వలేదు ఎడిట్ చేసుకోవడానికి. ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే చాలామంది ఇట్లా బర్డ్స్ ఫ్లవరింగ్ బ్లూమింగ్ స్టేజ్లో ఉన్న, ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్న పార్ట్స్ పంపించమని అడుగుతున్నారు. ఒక 1 వీక్ బ్యాక్ పోస్ట్ చేసిన మా chamanthi ఫ్లవరింగ్ కలెక్షన్ ఎలా ఉంది చూపించిన వీడియోలో చాలామంది లైవ్ ప్లాంట్స్ పంపిస్తారని వాట్సాప్లో అడుగుతున్నారు. అసలు లైవ్ ప్లాంట్స్ కానీ ఈ బర్డ్స్తో ఉన్నాయి కానీ ఇంత size 3 to 4 inches to 5 inches saplings అంటేనే మనం కంఫర్టబుల్గా సేఫ్గా పంపించగలం. ఇలా లైవ్ ప్లాంట్స్ అంటే బర్డ్స్ ఇంకా ఫ్లవరింగ్తో ఉన్న sappllings ఒకసారి ఆర్డర్ చేసుకొని మనం పంపించాము అంటే అసలు ఎలా వస్తాయి ఏంటి ఆ ప్రొసీజర్ అంతా కూడా ఒకసారి చూడండి. నర్సరీ నుంచి 4 months back అంటే మనం గ్రీన్ తెప్పించలేదు కాబట్టి సో గ్రీన్ 2 షేడ్స్ కోసం నేను ఇలా ఆల్రెడీ ఫ్లవరింగ్ బ్లూమింగ్ స్టేజ్లో ఉన్నాయి, అది మరి కొంచెం చిన్న సైజ్గా ఉన్నాయి చూసి పంపించమంటే ఇలా పంపించారనమాట. మనకి ఎలా సర్వైవ్ అవుతాయి ఏంటి అనే ప్రొసీజర్ చూడండి. unboxing ఇలా అయితే వచ్చేసాయి, ప్రాబ్లం లేదు. చూసారు కదా, ఇక్కడ చూడండి లైవ్ ప్లాంట్స్ పంపిస్తే ఫ్లవరింగ్ బ్లూమింగ్ స్టేజ్లో ఇవి ఇలా అంటే ప్రాపర్గా మనము ప్యాక్ చేసే విధానం కానివ్వండి, అసలు ఎలా ఎంత జాగ్రత్తగా ప్యాక్ చేసినా కూడా ఎంతో ఎంతో రిమూవ్ అవుతాయి బర్డ్స్ కానివ్వండి, ఫ్లవరింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొంచెం అంత. ఇక చూడండి ఎంత పెద్ద స్టెమ్ ఆల్రెడీ బ్రోకెన్ విరిగిపోయింది, అది మోస్ట్లీ వంగిపోయింది. నేను ఎలా కొంచెం సపోర్ట్గా చేపట్టుకొని అలా తీస్తున్నాను అనమాట చూపించడానికి. అదిగో చూడండి మొదట్లోకి విరిగిపోయింది. సో అదనమాట కాంప్లికేషన్స్. అది ఇంకా మాకు ఒంగోలు దగ్గర కాబట్టి నియర్ బై కాస్త ఇబ్బంది లేకుండా పంపించారు, అంతా కొంచెం సేఫ్గా వచ్చింది అనమాట. ఏదైనా ఒకటన్నా రెండు కలర్స్లో ఒకటన్నా సర్వైవ్ అవుతుంది అనుకుంటూ తెప్పించాను. బట్ చూద్దాము, ప్లాంటేషన్ కూడా చేసేసాము, స్కిప్ చేయకుండా చివరి అయితే చూడండి. ఇప్పుడు ఇంకా 2 షేడ్స్ అయితే ఇవి డిఫరెంట్ అనమాట. ఒకటి వైలెట్, ఎల్లోలో ఇంకొంచెం డిఫరెంట్ కలర్ అనమాట. అంత రూటింగ్ కూడా చాలా బాగుండింది. లైట్ వెయిట్లో ఉన్న పార్ట్స్లోంచి తీసి మనకి ఇప్పుడు పార్ట్స్లో పంపించడం అంటే ఇంకా చాలా కష్టం. అది పార్ట్ని పార్ట్ని పంపించడం అంటే కార్గో సర్వీస్కి మాత్రమే అవుతుంది. దట్టు మనం అక్కడ పంపిస్తే ఇక్కడ పిక్ చేసుకునేలా ఉండాలి, అది కూడా చాలా సేఫ్. దానికి ట్రాన్స్పోర్టేషనే చాలా అడుగుతున్నారు వాళ్ళు. అలా పంపించడానికి కూడా నేను ట్రై చేశాను, నా దగ్గర ఉన్న పార్ట్స్ని నేను కనుక్కొని పంపించడానికి కూడా అలా కూడా ట్రై చేశాను, బట్ అవ్వట్లేదండి. ఒక పర్సన్ జాగ్రత్తగా ఎవరైనా తెలిసిన వాళ్ళు అలా వస్తుంటే వాళ్ళకి ఇచ్చి జాగ్రత్తగా తీసుకెళ్ళడం ఒక్కటే సేఫ్ సైడ్ తప్ప ఇలా online లో పంపించడము కార్గోకి ఇచ్చినా కూడా అంత సేఫ్ అయితే కాదు. ఎందుకంటే కార్గోలో కూడా పాపం ఎంత జాగ్రత్తగా పెట్టినా వాళ్ళ లగేజ్ అటు ఇటు అలా ఇలా వేసి కొంచెం ఎంతో కొంత డ్యామేజ్ అయితే వస్తుంది. సో అదనమాట విషయం. మన దగ్గర అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ గ్రీన్ chamanthi 2 షేడ్స్ అంటే ఒకటి White colour, white come green కాంబినేషన్లో ఒక షేడ్ ఉంది. Thick only thick green ఒకటైతే ఉంది. అది సాప్లింగ్ కలెక్షన్ కూడా 5 టు ఒక 7 to 8 inches వరకు ఉంది. అంటే స్టెమ్ కూడా పెట్టుకోవచ్చు. సో అంత సైజులో ఉంది. కొన్ని ఎక్కడన్నా లిటరలీ బ్లూమింగ్ స్టేజ్లో ఉన్నాయి. సో అది పెద్ద ప్రాబ్లమాటిక్ అయితే కాదు. సో కట్టింగ్స్ పెట్టుకోవచ్చు ఈజీగా, వర్షం పడుతుంది కాబట్టి నీట్గా ప్రాపగేట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సో ఇగో ప్లాంట్స్, ఫ్లవరింగ్ ప్లాంట్స్ బ్లూమింగ్తో కావాలి అని ఇష్టపడే వాళ్ళకి పంపిస్తే ప్రొసీజర్ ఇలా ఉంటుందండి. సమయానికి నాది వీడియో పోస్ట్ చేసుకోవడానికి అవ్వలేదు. ఇప్పుడు మొన్న వీడియో చూస్తే ఇది ఎడిటింగ్లో ఉంది, ఒకసారి ఇది చెప్పొచ్చు కదా అని అంటూ నేను ఎడిట్ చేసి టకటక పోస్ట్ చేస్తున్నాను. సో అది ప్రాబ్లము. ఇది సాప్లింగ్ ఎప్పుడు కూడా సాప్లింగ్స్ అంటేనే మినిమం 3 to 4 inches enough అండి. కంఫర్టబుల్గా మనం హెల్తీ ప్లాంట్స్ పంపిస్తే 1 ఇంచ్ స్టెమ్ అయినా కూడా చక్కగా ప్రాపగేట్ అవుతుంది. బడ్స్ కూడా వచ్చేసాయి నా దగ్గర. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా వీలైనంత వరకు పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు. నిన్న వీడియోలో కూడా ఎవరో కామెంట్ పెట్టారు, లక్ష్మి గారు అని. నేను క్లారిఫికేషన్ ఇస్తున్నాను ఇప్పుడు మీ అందరికి కూడా. సాప్లింగ్ అంటేనే 3 to 4 inches enough. అంతకంటే పెద్ద సాప్లింగ్స్ పంపిస్తే మేడం అడిగారు, అది 15 ఇంచెస్ వరకు అయితే ప్రాపగేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది బ్రతికేస్తే. 15 ఇంచెస్కి అసలు ప్యాక్ చేయడానికి ఎంత అన్కంఫర్టబుల్ తెలుసా అండి. ఆ ప్యాకింగ్ ప్రొసీజర్ కానీ మీ దగ్గరకు చేరే వరకు కంప్లీట్లీ డ్యామేజ్ వచ్చేస్తుంది, విరిగిపోతాయి అన్నీ, అవి సేఫ్గా ఏమి ఉండదు అసలు. సో అదనమాట విషయం. సాప్లింగ్ ఎంత చిన్నగా వచ్చినా, 1 ఇంచ్ వచ్చినా, హాఫ్ ఇంచ్ వచ్చినా మనం హెల్తీగా వచ్చింది అంటే దాన్ని గ్రో చేసుకునే విధానాన్ని బట్టే ఉంటుంది. నేను డెఫినెట్గా మీ అందరికీ నా వీడియో కంపల్సరీ షేర్ చేస్తాను. ఎందుకంటే చాలామంది పెద్దవి పంపించవచ్చు కదండి, మరీ చిన్న చిన్నవి అంటారు. ప్రతి కలర్కి ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఎందుకు అంటే ఒకటి చిన్నగా వస్తుంది, ఒకటి పెద్దగా వస్తుంది. అన్నీ ఈక్వల్ రేషియోలో ఎలా ఉంటాయి చెప్పండి? మన 5 ఫింగర్స్ ఏమన్నా సేమ్ ఈక్వల్ రేషియోలో ఉంటుందా? యాజ్ లైక్ సేమ్ అంతే ఉంటాయి సాప్లింగ్స్ కూడా. ప్రతి కలరు ప్రతి స్టెమ్ డిఫరెంట్ డిఫరెంట్. చాలామంది సేమ్ కలర్ రిపీట్ అయింది అంటున్నారు. మీకు పంపించిన ఆర్డర్స్లో 23 కలర్స్, 30 sappllings లైక్ ఏదన్నా కానీ ఎక్సెస్ సాప్లింగ్స్ మోస్ట్లీ వచ్చి ఉండొచ్చేమో కానీ, ఇఫ్ ఎక్కడన్నా జరుగుండొచ్చేమో కానీ రిపీటెడ్గా అయితే <clears throat> mostly రాకపోతుండొచ్చు, ఎక్కడన్నా జరుగుండొచ్చు 1 2, నేను కాదు అని చెప్పట్లేదు. సో అదనమాట విషయం. అది లైవ్ ప్లాంట్స్ అడుగుతున్నారు కాబట్టి ఇది ఒకసారి చూపించాలనిపించింది. సో సాయిలు సాడ్ మాత్రమే మేము ఫస్ట్ బేసిక్ నీళ్ళ ప్లాంటేషన్ చేసేస్తున్నాము. సో ప్రజెంట్ అయితే ఒకటి సర్వైవ్ అయింది, పర్లేదు బాగానే ఉండింది. రిమైనింగ్ అన్నీ కూడా రిమైనింగ్ 2 కలర్ గ్రీన్ వచ్చి చనిపోయింది. ఎందుకంటే బాగా వర్షం పడింది, చూసారు కదా, ఆల్రెడీ వర్షం పడుతుంది. ఓరే వాటర్ పాపం నిలబడి ఉండడం, మేము కాస్త ఊళ్ళు అటు ఇటు వెళ్ళడం వల్ల కాస్త చూసుకోలేకపోయాను, పాపం చనిపోయింది. సో అదనమాట విషయం. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే దాలియా అవైలబుల్గా ఉంది, మాస్ రోజెస్ 25 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా అడీనియం ఫెబ్ నుంచి సేల్ ఉంటుంది, 15 కలర్స్ హార్డ్లీ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మన దగ్గర గ్రీన్ 2 షేడ్స్ అయితే అవైలబుల్గా మనం డిస్పాచ్ చేయడానికి మండే రోజు అయితే డిస్పాచ్ చేస్తాము. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్లీ దాలియా, మాస్ రోజెస్, ఇంకా వచ్చేసి ఈ గ్రీన్ చామంతి టూ షేడ్స్ ఇవన్నీ కూడా ఫెబ్ నుంచి అయితే దాలియా 15 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. Please do like, share and subscribe అండి. Thank you so much. ధన్యవాదాలు. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.